అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ కళ్ళల్లో ఉప్పొంగుతున్న కన్నీళ్లు సముద్రంలో ఎగిసే అలల్ని తలపిస్తున్నాయి. సూర్యాస్త సమయాన ఆకాశంలో కమ్ముకుని వస్తున్న చీకటి తన ఆశలను కూడా చీకటిమయం చేసేసింది. నిరాశతో బరువెక్కిన గుండెతో కనుచూపు మేరల్లో కనుమరుగవుతున్న బస్సుని కన్నార్పకుండా చూస్తూ నిల్చుంది స్వాతి. వెళ్ళిపోతున్న బస్సు కన్నా వేగంగా తన మనసులో ఆలోచనలు పరిగెడుతున్నాయి స్వాతి మనసులో. పల్లెటూరికి చెందిన స్వాతి పై చదువుల కోసం సిటీకి వచ్చి హాస్టల్లో ఉంటూ చదువుకుంటుంది. ఉన్న ఊరికి దూరంగా ఒంటరిగా సిటీలో ఉంటూ చదువుకోవడం కుటుంబంలో ఎవరికీ ఇష్టం లేదు. కానీ ఆ చిన్న పల్లెటూరులో పెద్ద చదువులు చదివే అవకాశం లేదు. పైగా స్వాతి చదువు సామర్థ్యంతో సిటీలోని ఇంజనీరింగ్ కళాశాలలో సీట్ సంపాదించింది. కాబట్టి మరో దారి లేక కుటుంబ సభ్యులు ఒప్పుకోక తప్పలేదు. పైగా అదే సిటీలో హాస్టల్కి కాస్త దూరంలో దగ్గర బంధువులు ఉండడంతో వారి సహకారం కూడా ఉంటుందని భావించి కుటుంబ సభ్యులు ఎవరూ అడ్డు చెప్పలేదు. స్వాతి ఊరు నుంచి వచ్చి సిటీలోని హాస్టల్లో చేరి 2 ఏళ్లు గడిచాయి. పల్లెటూరు నుంచి వచ్చిన తనకి సిటీ వాతావరణం మొదట కాస్త కొత్తగా అనిపించినా తర్వాత వాటికి అలవాటు పడింది నెమ్మది నెమ్మదిగా. కానీ తన మనస్తత్వంలో కానీ అలవాట్లలో, ప్రవర్తనా శైలిలో ఎటువంటి మార్పు రాలేదు. అందమైన ముఖవర్చస్సు, ఆకర్షణీయమైన కళ్ళు, ముచ్చటగొలిపే చిరునవ్వుతో చక్కగా ఉంటుంది. సున్నిత మనస్తత్వం, తోటి వారితో ఇట్టే కలిసిపోయే నడవడిక, తనతో పాటు హాస్టల్లో ఉండే తన స్నేహితురాళ్లతో సరదాగా కలిసి ఉండేది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సాయంత్రం స్వాతి తన స్నేహితురాలితో కలిసి సరదాగా బయటకు వెళ్ళింది. కాసేపటికి హాస్టల్కి తిరిగి వచ్చి తన రూమ్కి వెళ్ళగా తన పుస్తకం మీద ఒక లెటర్ కనిపించింది. అది తన రూమ్లో ఎలా వచ్చిందో, ఎవరు పెట్టి వెళ్ళారో అర్థం కాలేదు. అందులో ఏముందో అని తెరిచి చదవడం ప్రారంభించింది. అందులో, హలో అండి, నా పేరు విక్రమ్. నేను మీరు ఉంటున్న హాస్టల్కి ఎదురుగా ఉన్న ఫ్లాట్లో ఉంటాను. నేను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని. ఆ ఉద్యోగం పని మీదే 2 నెలల క్రితం ఇక్కడికి వచ్చి ఈ ఫ్లాట్లో ఉంటున్నాను. వారం క్రితం ఓ రోజు నేను మీ గది బయట బాల్కనీలో మిమ్మల్ని చూశాను. ఆ రోజు సాయంత్రం వేళ ఎర్రచీరలో మీరు బాల్కనీలో కూర్చుని చదువుతూ కనిపించారు. దూరం నుంచి మిమ్మల్ని చూస్తున్నా నాకు మీ మొహం సరిగ్గా కనిపించకపోయినా ఆ ఎర్రచీరలో మీరు పున్నమి వెన్నెల్లాగా ఉన్నారు. సంధ్యవేళ వీచే చల్లని గాలికి మీ కురులు అలల్లాగా గాల్లో ఎగురుతూ ఉంటే మీరొక దేవకన్యలా కనిపించారు నాకు. అస్తమించే సూర్యుని కాంతిలో మెరిసే ఎర్రని ముద్దమందారంలాగా కనిపించారు. ఆ సమయంలో నా కంటికి మీరు తప్ప ఇంకేం కనిపించలేదు. అలా మీ అందానికి ఆ ఎర్రచీర కారణమా, లేక మీ వల్లే చీరకి అందమా తెలియక నేను ముగ్ధుడినై చూస్తూ నిల్చున్నాను. అంతలోనే మీరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మిమ్మల్ని చూడడానికి రోజూ ప్రయత్నించాను. కానీ దూరం నుంచి చూశాను కాబట్టి మిమ్మల్ని నేను గుర్తుపట్టలేకపోయాను. నేను ఇక్కడికి వచ్చిన పని పూర్తయింది. రేపు నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాను.
వెళ్లే ముందు ఒకే ఒకసారి మిమ్మల్ని దగ్గర నుంచి చూడాలని, మిమ్మల్ని కలవాలని నా ఆశ. క్షమించండి, ఇందులో నాకే దురుద్దేశమూ లేదు. మిమ్మల్ని ఒక దేవతలాగా భావిస్తున్నాను. వెళ్లే ముందు ఒక్కసారి మిమ్మల్ని చూసే భాగ్యం కలిగించమని కోరుకుంటున్నాను. నేను మిమ్మల్ని గుర్తుపట్టలేను కాబట్టి నేనే వచ్చి మిమ్మల్ని కలవలేను. మిమ్మల్ని నేను చూడలేకపోయినా మీరుండే గది నేను చూశాను. అలా ఈ ఉత్తరాన్ని మీ గదికి చేరవేశాను. రేపు నేను బయలుదేరుతున్నాను. వెళ్లే ముందు ఆ ఎర్ర చీరలో మిమ్మల్ని చూడాలనుంది. నా విన్నపం తప్పుగా అనిపిస్తే మన్నించండి. ఒక్కసారి మిమ్మల్ని చూసి వెళ్ళిపోతాను. మళ్ళీ మీకు కనిపించను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. రేపు సాయంత్రం 6ంటికి నా ప్రయాణం. ఎర్రచీరలో వచ్చే మీకోసం నేను బీచ్లో 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. ఇట్లు విక్రమ్ అని ఉంది ఆ ఉత్తరం. ఆ ఉత్తరం చదివిన స్వాతి ముందు ఆశ్చర్యపోయింది. ఒక వ్యక్తి తనను ఇంతగా ఆరాధిస్తున్నాడా? తనని చూడడానికి ఎంతలా తాపత్రయ పడుతున్నాడో అందుకు ఆ ఉత్తరంలోని అక్షరాలే సాక్ష్యం. ఒకసారి తనని దగ్గర నుండి చూడాలని ఇంతలా ఆరాటపడుతున్న మనిషిని తాను కూడా చూడాలి అనుకుంది. మరుసటి రోజు ఉదయం స్వాతిని కలవడానికి ఊరి నుంచి వాళ్ళ అన్నయ్య వచ్చాడు. అలాగే అక్కడే ఉన్న వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్లాల్సి ఉందని తనతో పాటు స్వాతిని కూడా అక్కడికి రమ్మన్నాడు. ఎలాగో సాయంత్రంలోగా తిరిగి వచ్చేద్దామని చెప్పేసరికి స్వాతి కూడా బంధువుల ఇంటికి బయలుదేరింది. అక్కడికి వెళ్ళిన తర్వాత స్వాతి మాటల్లో పడి సమయం గమనించలేదు. ఒక్కసారిగా విక్రమ్ గుర్తుకు వచ్చేసరికి గడియారం చూసింది. సమయం 5 దాటింది. అంతే, తనకి ఒక ముఖ్యమైన పని ఉందని వాళ్ళ అన్నయ్యకి చెప్పి అక్కడి నుంచి హడావిడిగా హాస్టల్కి బయలుదేరింది. కంగారు పడుతూ హాస్టల్లో తన రూమ్కి చేరుకుని తన సూట్ కేసులన్నీ వెతికింది. ఆ ఎర్రచీర కనిపించలేదు. రూమ్ అంతా వెతికి చూసింది. ఎక్కడా కనిపించలేదు. అంతలో ఒక అమ్మాయి స్వాతి రూమ్కి వచ్చి, స్వాతి, ఇందాక నీ ఫ్రెండ్ నీ కోసం వచ్చింది. తను ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్తుందట. నీ ఎర్రచీర కావాలని వచ్చింది. నువ్వు మీ అన్నయ్యతో కలిసి బయటికి వెళ్ళావని చెప్పాను. దాంతో తనే ఆ చీర వెతికి తీసుకుని వెళ్ళిపోయింది. నువ్వు వచ్చాక నీతో చెప్పమంది. అది విన్న స్వాతి నిరాశతో, ఇప్పుడెలా? ఆ చీరలో వెళ్తే తప్ప విక్రమ్ తనని గుర్తుపట్టలేడు. సమయం 6 కావస్తోంది. ఈ పాటికి తన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇప్పటికే ఆలస్యమైంది. ఇంకా లేట్ అయితే విక్రమ్ వెళ్ళిపోతాడు. ఎలాగైనా సరే విక్రమ్ వెళ్ళిపోయే ముందు ఒక్కసారి తనని చూడాలని హడావిడిగా బీచ్కి బయలుదేరింది. అక్కడికి వెళ్ళగానే తన ఫ్రెండ్ ఎర్రచీరలో బీచ్లో కనిపించింది. దూరంగా ఎవరినో కోపంగా చూస్తూ తిడుతుంది. స్వాతి పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వెళ్ళి, నువ్వేంటి ఇక్కడ, ఏం జరిగింది, ఎవరిని కోప్పడుతున్నావు అని అడిగింది. నేను ఇంతకు ముందే నీ చీర కట్టుకొని ఫ్రెండ్స్తో అలా బయటికి వచ్చాను.
అంతలో ఎవరో ఈడియట్, హాయ్, నేను విక్రమ్, మీకోసం ఎదురు చూస్తున్నాను, ఉత్తరం ఎర్రచీర వచ్చినందుకు thanks అంటూ ఏదేదో వాగుతున్నాడు. నాకు కోపమొచ్చి, ఏ మిస్టర్, ఎవరు నువ్వు, ఏంటి పిచ్చి అంటూ పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, ఇక్కడి నుంచి వెళ్తావా లేక పోలీసులను పిలవనా అని నాలుగు తిట్లు తిట్టి పంపించేశాను అంది. అది విన్న స్వాతి, ఎక్కడా ఇప్పుడు అతను ఎక్కడున్నాడు అని అడిగింది. అదిగో ఇప్పుడే అలా రోడ్డు దాటి ఆ బస్సు ఎక్కుతున్నాడు అంటూ చూపించింది. స్వాతి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ బస్సు వైపు చూసింది. తను వెళ్ళేలోపే ఆ బస్సు వెళ్ళిపోతుంది. దాన్నే చూస్తూ నిల్చుంది. తనను పిలవాలన్నా ఆ గొంతు విక్రమ్ వరకు చేరనంత దూరంలో ఉంది బస్సు. దాని వెంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆపాలన్నా అవకాశమూ లేదు. ఏమీ చేయలేని పరిస్థితి. ఆ బస్సు దూరమయ్యే కొద్దీ ఏదో దూరమవుతున్న భావన, దేనినో కోల్పోతున్నాను అన్న బాధ. ఎంతో ఆశతో తనని చూడడానికి వచ్చిన విక్రమ్కి నిరాశ మిగిలింది. తనని కలవాలని వచ్చిన స్వాతికి మనసు కన్నీటి పర్యంతమయ్యింది. బరువెక్కిన గుండెతో కంటికి కనుమరుగవుతున్న ఆ బస్సు మరింత దూరంగా వెళ్ళిపోతోంది. విక్రమ్ కూడా ఆ బస్సుతో పాటే. కళ్ళపై పరుచుకున్న ఆ కన్నీటి తెరల్లో నుంచి ఆ బస్సు కూడా మసకబారి కనిపిస్తోంది. స్వాతిని కలవాలని వచ్చిన విక్రమ్కి నిరాశే మిగిలింది. విక్రమ్ని వెతుకుతూ వచ్చిన స్వాతికి మనసు కన్నీటి పర్యంతం అయ్యింది. నిరాశతో వెనుదిరిగింది. స్వాతి అలా కంగారుగా విక్రమ్ వెనుక పరిగెత్తడం చూసిన తన స్నేహితురాలు ప్రియ ఆశ్చర్యపోయి స్వాతిని, ఏమైంది స్వాతి, ఎందుకలా పరిగెత్తావు, ఎవరతను, అతను నీకు తెలుసా అని అడిగింది. దానికి స్వాతి ఏం సమాధానం చెప్పకుండా శిలలాగా నిల్చుండిపోయింది. అప్పుడు ప్రియ, నిన్నే స్వాతి, ఎందుకలాగా కంగారు పడుతూ వచ్చావు, అతని గురించి ఎందుకు అడుగుతున్నావు, అలా పరిగెత్తావేంటి అని తిరిగి తిరిగి అడిగింది. పరధ్యానంలో ఉన్న స్వాతి తన ఆలోచనల నుండి తేరుకుని మొహంలో నిరాశ కనబడకుండా చిరునవ్వు నటిస్తూ, ఏం లేదు ప్రియా, ఊరికే అడిగాను అంటూ పద చీకటి పడుతోంది వెళ్దామంటూ ఇద్దరూ బీచ్ నుండి బయలుదేరారు. 2 సంవత్సరాల తర్వాత స్వాతి తన చదువు పూర్తి చేసి సిటీలో ఉంటూ ఉద్యోగం చేస్తూ సెలవు రోజులలో తన ఊరికి వచ్చి వెళ్తూ ఉంటుంది. ఒకరోజు వాళ్ళ నాన్న నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్లో, స్వాతి, ఆ అబ్బాయి వాళ్ళు ఫోన్ చేశారమ్మా, అదే గత వారం మన ఇంటికి పెళ్లి చూపులకి వచ్చారు కదా, వాళ్ళకి నువ్వు నచ్చావంట. అబ్బాయికి ఏదో ఇంపార్టెంట్ పని ఉండి రాలేకపోయాడు, కానీ తను నీ ఫోటో చూశాడంట. నీకు కూడా అబ్బాయి ఫోటో పంపించాను. దానికి ఇప్పటిదాకా నువ్వేం సమాధానం చెప్పలేదు. మీ ఇద్దరూ ఒకరినొకరు చూసుకోనూ లేదు, మాట్లాడుకోనూ లేదు ఇంతవరకు. అందుకే ఒకసారి మీ ఇద్దరూ కలిసి మాట్లాడితే మంచిదని వాళ్ళు అంటున్నారు. నువ్వు ఒక మాట చెప్తే నేను వాళ్ళకి కబురు చేస్తాను. నీకు ఇష్టమైతే ఆ అబ్బాయికి కూడా నిన్ను కలవడానికి అభ్యంతరం లేదంట అన్నారు. దానికి స్వాతి, అదేం లేదు నాన్న, మీకు నచ్చాడు కదా, అంటే చాలా మంచి సంబంధమే అయి ఉంటుంది అని చెప్పింది. అందుకు వాళ్ళ నాన్న, సరే మరి ఆ అబ్బాయిని కలవడానికి నీకు ఏ అభ్యంతరం లేదు కదా, వాళ్ళకి ఓకే చెప్పేనా కొన్ని క్షణాలు స్వాతి నిశ్శబ్దం వహించి సరే మీ ఇష్టం నానా అని ఫోన్ పెట్టేసింది. 2 సంవత్సరాలు గడిచినా స్వాతి విక్రమ్ని మరిచిపోలేకపోతుంది. తన ఉత్తరం, తన జ్ఞాపకాలతో రోజులు గడుస్తున్నాయి. మనసులో ఇంకా విక్రమ్ ఉన్నా తనని కలవలేకపోయినా మర్చిపోలేక తల్లిదండ్రుల మాట కాదనలేక ఇష్టం లేని పెళ్లికి అంగీకరించింది. మరి కాసేపటికి తర్వాత స్వాతికి మళ్ళీ వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఫోన్ లిఫ్ట్ చేయగానే, స్వాతి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేశాను, ఆ అబ్బాయికి కూడా ఓకే అంట, కాకపోతే రేపు కలవడానికి తనకు వీలు లేదంట, ఎల్లుండి కలుస్తానని చెప్పాడు, తనే సిటీకి వచ్చి నిన్ను కలుస్తా అన్నాడు అని చెప్పారు. అందుకు స్వాతి, సరే నాన్న, ఎల్లుండి అయితే నాకు కూడా ఓకే, రేపు కొద్దిగా పనుంది అని చెప్పేసింది. మరుసటి రోజు ఉదయం స్వాతికి తన స్నేహితురాలి దగ్గర నుంచి ఫోన్. హలో స్వాతి, ఎక్కడున్నావు? ఈరోజు మన ప్రియా పెళ్ళి, వస్తున్నావు కదా, తప్పకుండా రావాలని అది మనకి మరీ మరీ చెప్పింది. త్వరగా రెడీ అయ్యి వచ్చేయి, నీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. హా, రెడీ అవుతున్నా, కాసేపట్లో బయలుదేరుతా అని స్వాతి రెడీ అవ్వడంలో నిమగ్నమైపోయింది ప్రియా పెళ్ళికి వెళ్ళడానికి. స్వాతి వాళ్ళ నాన్న మాటని కాదనలేక ఆ అబ్బాయిని కలవడానికి ఒప్పుకుంది. అబ్బాయి కుటుంబానికి అమ్మాయి, అమ్మాయి కుటుంబానికి అబ్బాయి నచ్చడంతో ఇక వీళ్ళిద్దరూ కలిసి ఒకరికొకరు నచ్చితే ఇక పెళ్లి ఏర్పాట్లు చూద్దామని రెండు కుటుంబాల వాళ్ళు నిశ్చయించుకున్నారు. మరుసటి రోజు స్వాతి తన స్నేహితురాలు ప్రియా పెళ్లికి వెళ్ళడానికి రెడీ అయ్యి బయలుదేరింది. దారిలో ప్రియా కోసం గిఫ్ట్ కొనడానికి వెళ్ళింది. షాపుకి వెళ్ళాక స్వాతి అక్కడ ప్రియా కోసం ఒక మంచి గిఫ్ట్ సెలెక్ట్ చేసింది. ప్యాక్ చేయిస్తూ ఉండగా అక్కడికి ఒక అబ్బాయి వచ్చాడు. స్వాతి తీసుకుంటున్న గిఫ్ట్ చూసి ఆ షాప్ అతన్ని అడిగాడు. ఇది నేను తీసుకున్నది, ప్యాక్ చేయమని చెప్పి వెళ్ళాను అన్నాడు. అప్పుడు స్వాతి, హలో, ఇది నేను సెలెక్ట్ చేసుకున్నాను, ఇది నాది, మీరు తీసుకున్నది ఇలాంటిదే మరొకటి అయి ఉంటుంది అని చెప్పింది. అప్పుడు అతను, లేదు, ఇలాంటిది ఈ షాప్లో ఇదొకటే మిగిలి ఉందని ఇందాకే సేల్స్ మ్యాన్ చెప్పాడు, సో ఇది నేను తీసుకున్నదే, మీరు మరొకటి తీసుకోండి అన్నాడు. అయ్యుండొచ్చు, కానీ ఇది నాకు బాగా నచ్చింది, ఇప్పుడు ఇది నేను ప్యాక్ చేయిస్తున్నాను, ఇది నాది, కావాలంటే మీరే వేరే ఏదైనా తీసుకోండి అంది. స్వాతి తన దగ్గర నుంచి ఆ గిఫ్ట్ తీసుకుంటూ అంతలో తన చేతిలో నుంచి ఆ గిఫ్ట్ జారి కిందపడి పగిలిపోయింది. ఆ శబ్దం విన్న షాపు యజమాని వచ్చి విషయం తెలుసుకున్నాడు. అప్పుడు అతను స్వాతితో, సారీ మేడం, ఈ సారు ఇందాకే మా షాప్కి వచ్చి ఈ గిఫ్ట్ సెలెక్ట్ చేసి ప్యాక్ చేయమని చెప్పి వెళ్ళారు. ఆ విషయం మా సేల్స్ మ్యాన్కి తెలియక మీకోసం ప్యాక్ చేయబోయాడు. సారీ ఫర్ the confusion, ఇది అతనే ముందు తీసుకున్నారు అని అన్నాడు. ఆ మాట విన్న స్వాతి తప్పు తనదే అని తెలిసి ఆ అబ్బాయికి సారీ చెప్పింది. అతను ఆ పగిలిన గిఫ్ట్ వంక చూస్తూ, నేను ముందే చెప్పాను, విన్నారు కాదు, ఇప్పుడు మీరు సారీ చెప్పినంత మాత్రాన అది మళ్ళీ మామూలుగా అవ్వదు కదా, నేనెంతో ఆశపడి తీసుకున్నా, ఇప్పుడు ఇది ఎవరికీ కాకుండా పోయింది అన్నాడు కాస్త నిరాశగా. గిఫ్ట్ పగిలిపోయిందన్న బాధలో కావాలంటే ఇది నా వల్లే అయింది కాబట్టి నేనే దీనికి డబ్బులు కడతాను లేండి. చిన్న విషయానికి గొడవెందుకు? నేను గొడవ వేసుకుంటున్నానా? నా గిఫ్ట్ పగలగొట్టేసింది మీరు, చచ్చినట్లు నేను మరొకటి వెతుక్కోవాలి. ఇక అయినా డబ్బుల కోసం కాదు, అది మీరేం ఇవ్వనక్కర్లేదు అంటూ తానే పర్సు తీసి డబ్బులు షాప్ అతనికి ఇచ్చేశాడు అతను. అందుకు స్వాతి, మీరు మరీ కోపిష్టి మనిషిలాగా ఉన్నారే, నేను కావాలని ఏం చేయలేదు, సారీ చెప్పాను కదా. మీరే కాదు ఇప్పుడు నేను కూడా మరో గిఫ్ట్ కోసం వెతుక్కోవాలి. అయినా మీతో వాదించే టైం లేదు నాకు అంది కాస్త అసహనంగా. నేనేం కోపిష్టిని కాదండి, అయినా మీతో వాదించాలని నాకు ఏం ఇంట్రెస్ట్ లేదు అంటూ ఇద్దరూ బయటికి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. స్వాతికి అప్పటికే ఆలస్యం అవ్వడంతో త్వరగా బయలుదేరి వెళ్ళిపోయింది. ఇటు ఆ అబ్బాయి కూడా కారు స్టార్ట్ చేసి బయలుదేరాడు. అంతలో తన ఫోన్ మోగింది. లిఫ్ట్ చేశాడు. హలో నాన్న, చెప్పండి. నేను డ్రైవింగ్లో ఉన్నాను. ఈరోజు నా ఫ్రెండ్ విజయ్ పెళ్ళి, అక్కడికే నేను వెళ్తున్నాను అన్నాడు. సరేరా, ఏం లేదు, అమ్మాయి వాళ్ళ నాన్న ఫోన్ చేశారు. అమ్మాయి రేపు ఖాళీగా ఉందట, నిన్ను కలవడానికి ఒప్పుకుందట. మరి తనని నువ్వు ఎలా గుర్తుపడతావు? తన ఫోటో చూడమన్నా నువ్వు చూడలేదు, అంతా మీ ఇష్టం అన్నావు పాతకాలంపు మనిషిలాగా. ఆ అమ్మాయి ఫోటో ఇంకా తన ఫోన్ నెంబరు మళ్ళీ పంపిస్తున్నాను, తనతో మాట్లాడి వెళ్ళి కలువు అని చెప్పారు. వాళ్ళ నాన్న మాట కాదనలేక సరే అని చెప్పి తన ఫోన్కి పంపిన ఫోటో ఓపెన్ చేసి చూశాడు. చూడగానే షాక్ అయిపోయాడు. ఈ అమ్మాయి ఇందాక నాతో ఆ షాప్లో వాదించింది తనే. ఈ అమ్మాయి ఎలా నచ్చింది మా వాళ్ళకి? చూడడానికి బాగానే ఉంది, కానీ తనకి కాస్త పొగరు, ఓర్పు తక్కువ, కోపిష్టిది. అయినా తను కూడా నన్ను చూసి గుర్తుపట్టలేదు అంటే తను నా ఫోటో చూడలేదన్నమాట. తనను కలవాలని లేకపోయినా మా వాళ్ళ మాట కోసం వెళ్ళాలి. వెళ్ళాక తనకి నేను నచ్చాలిగా. అసలే నన్ను కోపిష్టి అనుకుంటుంది, నచ్చకపోతే నాకు మరీ మంచిది అనుకుంటూ కారు వేగం పెంచాడు. ఇటువైపు స్వాతి తన ఫ్రెండ్ ప్రియా పెళ్లి జరిగే మండపానికి చేరుకుంది. తన ఫ్రెండ్ ప్రియాని పలకరించి వద్దామని తన దగ్గరికి వెళ్ళింది. సరిగ్గా అప్పుడే పెళ్లి కొడుకు ఫ్రెండ్ అయిన ఈ అబ్బాయి స్వాతిని కలవబోయే అతను పెళ్లి కొడుకుతో మాట్లాడుతున్నాడు. తనని చూసి ఆశ్చర్యపోతూనే స్వాతి, ఇతనేంటి ఇక్కడెందుకున్నాడు, ఇక్కడ ప్రత్యక్షమయ్యాడేమిటి, నా మీద కోపంతో నన్ను ఫాలో చేస్తూ ఇక్కడికి వచ్చాడా, లేక తను కూడా ఈ పెళ్లికి వచ్చాడా అనుకుంటూ అనుమానాస్పదంగా చూసింది అతని వైపు. తన ఫ్రెండ్ పెళ్లి కొడుకుతో మాట్లాడుతున్న ఆ అబ్బాయి కూడా పెళ్లి కూతురు పక్కన స్వాతి ఉండడం చూసి, ఓహో ఈ మేడం కూడా వచ్చేది ఈ పెళ్ళికేనా, ఇందుకే నా గిఫ్ట్ కొనింది అనుకుంటూ ఉండగా పెళ్లి కొడుకు విజయ్ అడిగాడు, మరి నీ పెళ్ళికి ఎప్పుడు పిలుస్తా ఉన్నావురా, ఏదో పెళ్లి చూపులు అన్నావు, వెళ్ళావా అని.
లేదురా, వెళ్ళాల్సింది రేపే కానీ ఆలోచిస్తున్నా. ఇదిగో ఆ పెళ్లి కూతురు పక్కన నిల్చుందే ఆ అమ్మాయినే నేను కలవబోయేది. కానీ తను నన్ను గుర్తుపట్టినట్టు లేదు, నాకు ఇందాకే తెలిసింది అంటూ తన వైపే చూస్తూ పెళ్లి కొడుకుతో ఏదో చెప్పడం గమనించిన స్వాతి, ఇతను నా గురించి ఏదో చెప్తున్నాడు, షాపులో గొడవ గురించేమో అనుకుంది. ఇంతలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ప్రియాకి తన స్నేహితుడిని పరిచయం చేశాడు. అప్పుడు తనని చూసిన ప్రియా ఏదో గుర్తు వచ్చినట్లుగా ఆలోచనగా ఉంది. మీరు మిమ్మల్ని ఎక్కడో చూసినట్లు ఉంది, ఎక్కడ చూసానో గుర్తుకు రావడం లేదు అంది. అప్పుడు తను, అవునండి నాకు మిమ్మల్ని చూస్తూ ఉంటే అలాగే ఉంది అన్నాడు. మీరు ఆ రోజు బీచ్లో మీరే కదా, సారీ అండి, ఆ రోజు ఏమీ ఆలోచించకుండా ఏంటో తెలుసుకోకుండా తిట్టేశాను అంది. It's okay అండి, నాదే తప్పు, మీరెవరో ముందు తెలుసుకోకుండా ఏదేదో వాగేశాను అన్నాడు. ఇదంతా వింటున్న పెళ్లికొడుకు విజయ్, మీ ఇద్దరికీ ఇంతకు ముందే పరిచయం ఉందా అంటూ అడిగాడు ఆశ్చర్యపోతూ. అంటే అది చిన్న కన్ఫ్యూజన్ వల్ల అలా అని జరిగింది చెప్పింది ప్రియ. అప్పుడు విజయ్ ప్రియతో, నీ ఫ్రెండ్ స్వాతినే రేపు పెళ్లి చూపుల్లో నా ఫ్రెండ్ కలవబోయేది అని చెప్పాడు. ప్రియ ఆశ్చర్యపోయి స్వాతిని దగ్గరికి పిలిచి అడిగింది, రేపు నువ్వు కలవబోయేది ఇతనే అంట కదా అంది. స్వాతి షాక్ అవుతూ, ఇతనా? ఏమో, నేను తన ఫోటో చూడలేదు, అయినా ఇతనే అని నీకెవరు చెప్పారు అడిగింది. అతనే విజయ్కి చెప్పాడు, తను కూడా ఇందాకే నీ ఫోటో చూశాడంట. అయినా నీకు తను ఇంతకు ముందే తెలుసా అడిగింది ప్రియ. ఇంతకు ముందే ఒక షాప్లో నాతో కొంచెం వాదించాడు ఒక గిఫ్ట్ దగ్గర, కాస్త తిక్క మనిషి ఏమో అంది వాళ్ళకి వినిపించకుండా. లేదు స్వాతి, నేను కూడా తన గురించి ఒకప్పుడు తప్పుగానే అనుకున్నాను, కానీ చాలా మంచివాడు, విజయ్కి చాలా బెస్ట్ ఫ్రెండ్ అంట. ఆ రోజు నీకు గుర్తుందా బీచ్లో అని స్వాతితో ఏదో చెప్పబోతున్న ప్రియను చూసిన అతను, దేవుడా ఇప్పుడు ఈవిడ ఆ బీచ్ సీన్ తనకి ఎందుకు చెప్తోందో, ఇంకో అమ్మాయి దృష్టిలో కూడా వెదవని అవుతాను, అసలే నేనంటే ఆ అమ్మాయికి మంచి అభిప్రాయం లేదు అనుకుంటూ కాస్త ఇబ్బంది పడుతూ, ప్రియగారు ఇప్పుడు అదంతా ఎందుకండి, ఆ టాపిక్ వదిలేయండి అని ఇబ్బందిగా చెప్పాడు. అయినా వినకుండా ప్రియా స్వాతితో, అదే ఆ రోజు నువ్వు బీచ్కి వచ్చేలోపు ఒకతను వచ్చాడు, నాతో ఏదేదో చెప్తే తిట్టి పంపించేశాను అన్నానే, అతనే ఇతను అంది. ఇక ఈవిడ ఆపిడేలాగా లేదు, పరుగు పోయే ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడమే బెస్ట్ అనుకున్నాడు. వెనుతిరిగి వెళ్ళిపోతున్న అతనికి వెనక నుంచి విక్రమ్ అనే పిలుపు విని వెనక్కి తిరిగి చూశాడు. స్వాతి కళ్ళలో ఇదివరకు కనిపించినంత కోపం లేదు, కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. వెనక్కి తిరిగి వచ్చిన విక్రమ్ స్వాతి కళ్ళలోకి చూశాడు. మీరు విక్రమ్? అవును, నేను విక్రమ్నే. ఇప్పుడు గుర్తుపట్టారా? రేపు మీరు కలవబోయే విక్రమ్ని నేనే అన్నాడు. అప్పుడు స్వాతి, I am Swathi, రేపు కలవబోయేది మాత్రమే కాదు, 2 సంవత్సరాల క్రితం మిమ్మల్ని ఎర్రచీరలో కలవాలని వచ్చి ఆ రోజు బీచ్లో ఒంటరిగా మిగిలిన స్వాతిని కూడా నేనే అంది. అది విన్న విక్రమ్కి నోట మాట రాలేదు.
ఒకవైపు ఆశ్చర్యంతో మరోవైపు ఆనందంతో కాసేపటి క్రితం షాపులో వాళ్ళు గొడవ పడింది తలుచుకుని నవ్వుకున్నారు. ఇదంతా చూస్తూ ఆశ్చర్యపోతున్న ప్రియా విజయ్ కూడా ఇంతటితో మీ పెళ్లి చూపులు అయినట్టేనా అని అడిగారు నవ్వుతూ. అప్పుడు స్వాతి, ఆ రోజు నీ వల్లే నేను విక్రమ్ని కలవలేకపోయాను. ఈరోజు నీ పెళ్ళి మూలంగానే మేమిద్దరం మళ్ళీ కలిశామంది సంతోషంతో విక్రమ్ని కళ్ళారా చూస్తూ. ఒకరినొకరు కళ్ళలోకి చూస్తూ ఇన్నాళ్ళు పడిన వ్యధను మరిచిపోయారు. స్వాతి కళ్ళలో విక్రమ్ కోసం నిరీక్షణ, విక్రమ్ మొహంలో ఇన్నాళ్ళకి అయినా తను స్వాతిని కలిశానన్న ఆశ్చర్యంతో కూడిన సంతోషం. ఊహించని పరిణామం ఇద్దరికీ మాటలు రాకుండా చేసింది. అవును, ఆ రోజు కలవకుండా చేసింది మీరే. ఈరోజు నా గురించి చెప్పి మీకే తెలియకుండా మమ్మల్ని కలిపారు. అసలైన పెళ్లి చూపులు రేపు. ఈరోజు కలిసిన మాకు కాదు, ఆ రోజు కలవకుండా ఆగిపోయిన స్వాతి విక్రమ్కి అన్నాడు విక్రమ్. మరుసటి రోజు స్వాతి విక్రమ్కి పెళ్లి చూపులు. ఇద్దరు ఒకరినొకరు కలుసుకునేందుకు వచ్చారు. అదే బీచ్లో స్వాతి ఎర్ర చీరలో.